నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, మీరు ప్రతి సందర్భంలోనూ చెప్తూ ఉంటారు రాజును మించిన రాజభక్తి, ఆ కాంటెక్స్ట్లో ఒక వాక్యం చెప్తూ ఉంటారు కదా. సేమ్ ఈరోజు అలాగే కనిపిస్తుంది ఆంధ్రప్రదేశ్లో. అనంతపురం జిల్లా పాల్తూరులో ఒక టీడీపీ కార్యకర్త చంద్రమోహన్ అనే టీడీపీ కార్యకర్తని వైసీపీ జెండా తీసేసి ఆ ప్లేస్లో జాతీయ జెండా ఎగరేయండి అన్న దానికి పోలీసులు పట్టుకొచ్చి హింసించి కొట్టి నగ్నంగా, మన దగ్గర వీడియోలు కూడా ఉన్నాయి, కాకపోతే మనం సభ్య సమాజానికి ఒక మంచి ఛానల్గా గుర్తింపు ఉంది కాబట్టి దయచేసి అలాంటి వీడియోలు మేము మా దగ్గర ఉన్నా సరే మేము ప్రదర్శించలేకున్నాం. సోషల్ మీడియాలో మీకు అందుబాటులో ఉంటే ప్రేక్షకులు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళి మీరు కూడా చూసి ఆ ఘటన ఏ విధంగా ఖండిస్తారో మీ స్పందన కూడా తెలియజేయండి. సో మీ విశ్లేషణ ఏంటి? అసలు ఆ వీడియో చూస్తున్నా కానీ ఆ వార్త చదువుతున్నా కానీ అసలు ఎక్కడున్నాం మనం? ఆంధ్రప్రదేశ్లో ఉన్నామా, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నామా? ఆఫ్ఘనిస్తాన్లో కూడా మరీ అంత దారుణంగా చేరాం అనేటువంటి పరిస్థితి ఇప్పుడు కనిపిస్తుంది.
ఇక్కడ పోలీసులు చట్టానికి లోబడి పనిచేయాల్సిన ప్రభుత్వ ఉద్యోగులు. వాళ్ళు ఒకవేళ ఏదైనా ఒక కేసులో అక్యూజ్డ్గా ఎవరినైనా అరెస్ట్ చేసినా సరే ఆ అక్యూజ్డ్కి కూడా కొన్ని హక్కులు ఉంటాయి.
అవును
మానవత్వపు కోణాన్ని ప్రదర్శించాల్సిన బాధ్యత పోలీస్ సిబ్బంది మీద కూడా ఉంటుంది. మానవ హక్కుల్ని హరించే హక్కు వాళ్ళకు కూడా లేదు. ఇవాళ అతను ఏమి నేరమైనా చేయని, మీరు ప్రస్తావించింది చాలా సిల్లీ ఇష్యూ. అది
అవును
ఒక గ్రామ సచివాలయం మీద వైసీపీ జెండా ఎగరవేసిన అంశాన్ని అతను అభ్యంతర పెడుతూ ఇది ప్రభుత్వ కార్యాలయం, దీని మీద వైసీపీ జెండా ఎట్లా ఎగరేస్తారు అని చెప్పిన అభ్యంతరం వ్యక్తం చేసినందుకు అతన్ని అరెస్ట్ చేశారు. అసలు బుద్ధి జ్ఞానం ఉండి కడుపుకు అన్నం తింటున్న వాళ్ళైతే ఆ చర్యకు పాల్పడ్డ వాళ్ళ మీద, ప్రభుత్వ కార్యాలయం మీద వైసీపీ జెండా ఎగరవేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఎంత దాసోహం అంటే మాత్రం అధికార పార్టీ నాయకులకి బానిసత్వం కింద పనిచేస్తుంటే మాత్రం ఇవాళ వీళ్ళ విధుల్ని, వీళ్ళ యూనిఫామ్ని వాళ్ళ భూ కాళ్ళ దగ్గర తాకట్టు పెడుతున్నారా? సిగ్గుండ అవసరంలా? ప్రభుత్వం నుంచి కదా జీతం తీసుకుంటుంది, ప్రజలు కట్టిన పన్నుల నుంచి కదా జీతం ముడుతుంది మీకు. వైసీపీ నాయకులు, వైసీపీ శ్రేణులు మిమ్మల్ని బతికిస్తున్నారా? మీరు సమాజానికి బాధ్యులు, చట్టానికి లోబడి పనిచేయాల్సిన ఉద్యోగులు మీరు. ఇవాళ ఒక వ్యక్తిని ఆయన గౌరవానికి భంగం కలిగే విధంగా నగ్నంగా మీరు అంటే పది మందిలో మీరు తిప్పారు అని అంటే, బూటుకాళ్ళతో తన్నారు అని అంటే అంతకంటే నేర ప్రవృత్తి, అంతకంటే నేరమయమైన సంఘటన ఇంకోటి ఉంటుందా? ఆ సంఘటనలో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కడిని ఇమ్మీడియట్గా సస్పెండ్ చేయాలి, ప్రాసిక్యూట్ చేయాలి. ఆ రకమైన ట్రీట్మెంట్ ఒకసారి వాళ్ళకి ఇస్తే, వాళ్ళని ఆ నగ్నంగా సమాజం ముందు ప్రదర్శిస్తే ఆ సిగ్గు అనేది వాళ్ళకి తెలిసి వస్తుంది. మనం యూనిఫామ్ వేసుకొని ఉన్నాం, మనం బట్టల్లో వేసుకొని ఉన్నాం కదా, ఎదుటివాడు కదా అని చెప్పని ఎదుటివాడి గౌరవానికి భంగం కలిగిస్తారా? గౌరవం మహిళలకే ఉండదా, పురుషుడికి ఉండదా?
పురుషుడై పురుషుడైతే మాత్రం
అసలు ఏ ఏ చట్టంలో రాసిందరా నగ్నంగా తిప్పమని?
పురుషు నేను అదే చెప్తున్నా, పురుషుడైతే మాత్రం అట్లా వివ బట్టలు లేకుండా చేసేసి పది మంది ముందు తిప్పమని చెప్పారా? ఎంత అహంకారపూరిత వైఖరి అది, ఎంత దుర్మార్గపు వైఖరి అది. ఇంత అత్యుత్సాహ ప్రదర్శన ఎందుకు చేస్తున్నారు పోలీసులు? అధికార పార్టీ మిమ్మల్ని నెత్తిన పెట్టుకొని తిప్పుతుందా? అంటే అధికార పార్టీ మోచేతి నీళ్లు తాగితే సరిపోయిందిలేమని చెప్పి అనుకుంటున్నారా? నూటికి నూరు పాళ్ళు ఇవాళ మానవ హక్కుల సంఘాలు స్పందిస్తాయా, పౌర హక్కుల సంఘాలు స్పందిస్తాయా, ఇవాళ కమిషన్లు ఎంత మాత్రం స్పందిస్తాయో చూడాలి ఈ అంశం పట్ల.
ఖచ్చితంగా
నూటికి నూరు పాళ్ళు ఆ సంఘటనలో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరిని ప్రాసిక్యూట్ చేయాలి. ఈ అంశాన్ని గనక ఇక్కడితోటి కట్టడి చెయ్యకపోతే ఇదే విశృంఖలత్వం. మాకు అధికారం ఉంది, మాకు ఒక యూనిఫామ్ ఉంది, మా చేతిలో చట్టం ఉంది, మాకు ఒక లాఠీ ఇచ్చారు, మాకు వెపన్స్ ఇచ్చారు అనుకుంటే ఎందుకు ఇచ్చారు మీకు అది? సమాజాన్ని భద్రతగా కాపాడమని చెప్పని, శాంతి భద్రతలను పరిరక్షించమని, నేరాలను అరికట్టమని మీకు అవి ఇచ్చారు. మీరు ఉద్యోగులు, ప్రజలు నియామకం చేసుకున్నారు మిమ్మల్ని. ప్రజల నెత్తినెక్కి, సమాజం నెత్తినెక్కి నాట్యం చేయమని, ప్రజల నెత్తినెక్కి పెత్తనం చేయమని చెప్పని మీకు ఈ అధికారం కట్టపెట్టలా, ఈ ఉద్యోగాలు ఇవ్వాలా? మీ పరిధి దాటి ప్రవర్తిస్తుంటే ఖచ్చితంగా ఆక్షేపణీయం, ఖండనీయం, గర్హనీయం. ఇవాళ అసలు ప్రభుత్వ కార్యాలయాల మీద జెండాలు ఎగరేసే ఈ దుస్సంస్కృతిని ప్రోత్సహిస్తున్న ప్రభుత్వం బాధ్యత వహించాలి దీనికి. ఇవాళ పార్టీకి ప్రభుత్వానికి మధ్య ఉన్న ఆ గీతని, ఆ విభజనని చెరిపేసి ఇవాళ ప్రభుత్వం అంటే పార్టీయే అని చెప్పనే వైఖరి బలపడటానికి నూటికి నూరు పాళ్ళు ఇవాళ పాలకుల వైఖరే కారణం. ఇటువంటి సందర్భంలో ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా పునరాలోచించుకోవాల్సింది ఏంటి అంటే, అసలు ఇంతటి అత్యుత్సాహ ప్రదర్శన మీరు ప్రదర్శించడానికి ఈ ప్రభుత్వం మీకు చేసిన మేలేంటి? ఒక్కసారి ఆలోచిద్దాం మనం. వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల అంతర్భాగమేగా. రాష్ట్ర ప్రభుత్వ ప్రభుత్వ ఉద్యోగులతో పాటుగా వీళ్ళకు కూడా ఇరవై మూడు పర్సెంట్ ఫిట్మెంట్ ఇచ్చింది. గత ప్రభుత్వంలో ఫార్టీ త్రీ పర్సెంట్ ఫిట్మెంట్ ఇస్తే మీకు ఇరవై మూడు పర్సెంట్ ఇచ్చాడు ఈయన. అది ఎప్పుడు ఇచ్చాడు? రెండు వేల పంతొమ్మిదిలో అమలుపరచాల్సిన పిఆర్సీ రెండు వేల ఇరవై రెండు జనవరి దాకా డ్రాగ్ చేసి ఆ ఎరియర్స్ కూడా ఇప్పటిదాకా ఇవ్వకుండా రెండు వేల ఇరవై రెండు జనవరిలో ఐఆర్ ఇరవై ఏడు పర్సెంట్ కంటే నాలుగు శాతం తక్కువగా ఇరవై మూడు పర్సెంట్ ఫిట్మెంట్ ఖరారు చేసి హెచ్ఆర్ఏ స్లాబులు కుదించి డిఏలు రెండు వేల పద్దెనిమిది నాటికి రెండు డిఏలు పెండింగ్ ఉన్నాయని చెప్పని ఉద్యోగులందరినీ రెచ్చగొట్టి మీకు మెరుగైన పిఆర్సీ ఇస్తా, క్రమం తప్పకుండా డిఏలు ఇస్తా, మీకు సిపిఎస్ రద్దు చేస్తా అని వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం మెరుగైన పిఆర్సీ ఇచ్చారు మీకు? ఇరవై మూడు పర్సెంట్. అంటే ఇంకొక మూడు పర్సెంట్ కలుపుకుంటే గత ప్రభుత్వ హయాంలో సగం.
ఫార్టీ త్రీ పర్సెంట్ ఆ ప్రభుత్వం ఇచ్చింది మీకు. డిఏలు మీకు ఫిట్మెంట్ ఇచ్చే నాటికి ఏడు డిఏలు పెండింగ్ ఉన్నాయి. డిఏలు రిలీజ్ చేస్తున్నా అని జీవోలు రిలీజ్ చేశారు. ఈ రోజుకి జమ అయినాయా మీకు? మీరు పోలీసు ఉద్యోగులు కదా, మీకు సంవత్సరానికి నలభై ఐదు రోజులు సరెండర్ లీవ్లు ఎన్కాష్మెంట్ అవ్వాలి కదా. రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ నుంచి మూడో నవంబర్ ముప్పై అయిపోయింది. ఇరవై మూడు నవంబర్ ముప్పైకి డిసె రెండు వేల ఇరవై మూడు నవంబర్ ముప్పైకి అంటే ఒక్కొక్కరికి నూట ముప్పై ఐదు రోజుల వేతనం దక్కాలి మీకు. దక్కినాయా? జీపీఎఫ్ లోన్స్ శాంక్షన్ అవుతున్నాయా? జిఎల్ఐ లోన్స్ శాంక్షన్ అవుతున్నాయా? రిటైర్మెంట్ అమౌంట్స్ సకాలంలో సక్రమంగా మీకు జమ అవుతున్నాయా? ఏ అంశం పట్ల మీ పాట మీకు సానుకూలత ఈ ప్రభుత్వం చూపించింది అని చెప్పని ఇంత అంగలార్చుకుపోయే ప్రేమ కనపరుస్తున్నారు మీరు. మీ పరిధి దాటి ప్రవర్తిస్తున్నారు. అంటే యూనిఫామ్ ఉంది, మేము ఏం చేసినా చలామణి అవుద్ది అనుకుంటున్నారా? ఎవరి మీదైనా థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తాము, మేము అధికార పార్టీ ఎంపీ మీదే ప్రయోగించామని చెప్పని అహంకారంతో విర్రవీగుతున్నారా? పరిస్థితులు పరిణామాలు ఇప్పుడు ఒకే రకంగా ఉండవు. మీరు ప్రభుత్వ ఉద్యోగాలనే అంశాన్ని విస్మరించి ఇదే రకంగా బూటుకాళ్ళతో తన్నుకుంటా వివ వివస్త్రం చేసి మనిషిని తిప్పటం ఏంటి? ఆయన గౌరవానికి భంగం కలిగించే హక్కు మీకు ఎవరిచ్చారు? ఖచ్చితంగా ఈ అంశం పట్ల లోతైన విచారణ జరగాలి. ఆ విచార ఆ ఫిర్యాదు చేసింది ఎవరు, ఆ కేసు తీసుకున్నది ఎవరు, ఆయన అరెస్ట్ చేసింది ఎవరు, ఈ రకంగా ప్రవర్తించింది ఎవరు, ఈ రకమైన వీడియోలు బయటికి రప్పించింది ఎవరు, అసలు దాన్ని వీడియో తీసి అంటే అక్కడ సామాజిక స్పృహతో ఎవరైనా వీడియో తీసి ఉండొచ్చు, దాన్ని కూడా మనం తప్పటట్లా. కా మొట్టమొదట ఈ అంశానికి పాల్పడ్డ ప్రతి ఒక్కరిని ప్రాసిక్యూట్ అయితే చేయాలి. నూటికి నూరు పాళ్ళు ఈ అంశం పట్ల కొద్దిపాటి ఉదాసీనత కూడా ప్రభుత్వం వాళ్ళకి అనుకూలంగా ఉంది కాబట్టి వాళ్ళు విచారణ చేయరు. కానీ ఇవాళ మానవ హక్కుల సంఘాలు ఇమ్మీడియట్గా స్పందించాల్సిన అవసరం ఉంది. ఇవాళ పౌర హక్కుల సంఘాలు తక్షణం స్పందించాల్సిన అవసరం ఉంది. హ్యూమన్ రైట్స్ కమిషన్స్ దీని పట్ల ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవాలి. సుమోటోగా కేసులు బుక్ చేయాలి, వాళ్ళని ప్రాసిక్యూట్ చేయాలి. ఏ ఒక్కరిని ఉపేక్షించడానికి వీల్లేదు ఈ అంశంలో. ఎంత మాత్రం చర్యలకు దిగుతారో, ఇటువంటి గౌరవాన్ని, ఒక వ్యక్తుల గౌరవాన్ని కాపాడే ప్రయత్నం చేస్తారా లేదా? ఒకటి చేసింది తప్పు, ఆ తప్పుని సమర్థించుకుంటా ఇంకొక వ్యక్తి గౌరవాన్ని భంగం కలిగిస్తారా? అంటే రేపటి రోజున సమాజంలో ఏ తప్పు జరిగినా ప్రశ్నించే సాహసం ఎవరైనా చేస్తారా? అంటే ప్రశ్నించే తత్వాన్ని అణిచివేసే ప్రయత్నం చేస్తారా? ఇది ప్రజాస్వామ్య స్ఫూర్తే, నియంత్రణతో పోకడా? ప్రజలు కూడా ఆలోచించుకోండి.